జనరల్గా ఇంట్లో పెట్టే స్విచ్ బోర్డ్స్ హైట్స్ ఎంత పెడతారో మీకు తెలుసా? వీడియో ఎండ్ వరకు చూడండి, అలాగే సేవ్ చేసుకోండి for future reference. This architect Vani Priyanka, founder of Anantha architects. Almost అన్ని రూమ్స్లో స్విచ్ బోర్డ్స్ ఫ్లోర్ నుంచి 42 to 45 inches హైట్లో పెట్టాలి. అదే కిచెన్ లాంటి ఏరియాస్లో అయితే ప్లాట్ఫామ్ నుంచి 6 to 9 inches పెట్టాలి, ఎందుకంటే ఈజీగా కుక్ చేసేటప్పుడు యాక్సెస్ చేసుకోవచ్చు. అండ్ బెడ్రూమ్స్లో బెడ్ పక్కన సాకెట్స్ అండ్ స్విచెస్ ఎప్పుడూ కూడా 20 to 24 inches హైట్లో పెట్టుకోవాలి ఫ్రమ్ ఫ్లోరింగ్. సో బెడ్ మీద పడుకున్నప్పుడు ఆర్ ఎల్స్ కూర్చున్నప్పుడు ఈజీగా యాక్సెస్ చేసుకోవచ్చు. కిడ్స్ ఉండే ఏరియాస్లో ఖచ్చితంగా బాటమ్ స్విచెస్ని అవాయిడ్ చేయండి. మోస్ట్లీ 42 to 45 inches హైట్లో ఉన్న స్విచ్ బోర్డ్స్ని పెట్టండి. సో అప్పుడు ఈజీగా యాక్సెస్ చేయలేరు, అలానే యాక్సిడెంటల్గా టచ్ కూడా చేయలేరు. అలానే మనం వాడే చాలా అప్లియన్సెస్కి స్పెసిఫిక్ హైట్స్ ఉంటాయి. For example, AC switch 7 feet హైట్లో ఉండాలి, ఫ్రిడ్జ్ 4.5 ఫీట్ హైట్లో ఉండాలి. అండ్ TV గురించి తెలుసుకోవాలి అంటే కింద కామెంట్ సెక్షన్లో TV అని కామెంట్ చేయండి. డైరెక్ట్గా నేనే మీకు Sample TV unit డీటెయిల్స్ని సెండ్ చేస్తాను. Thanks for watching.